Hey all, welcome back to my YouTube channel Sravanthi Somepally. నేను మీ స్రవంతి. ఈరోజు అనదర్ న్యూ వ్లాగ్తో వచ్చేసాను. ఇది డైలీ నైట్ రొటీన్ అండి. ఎయిట్ ఎయిట్ నుంచి టెన్ థర్టీ వరకు సేమ్గా ఉంటుంది. టెన్ థర్టీ లెవెన్ కూడా అవుతుంది. బట్ నిన్న నైట్ టెన్ థర్టీతో అయిపోయింది. వ్లాగ్ మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మా అమ్మాయి అల్లరి అండ్ నేను ఇల్లు సర్దుకోవటం అదంతా మొత్తం వీడియో తీసాను, ఒకసారి చూసేయండి. అండ్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఉండే అస్సలు మర్చిపోవద్దు. అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. అందరూ వ్యూస్ వస్తున్నాయి కదండి, లైక్స్ కొట్టట్లేదు, ప్లీజ్ లైక్స్ కూడా కొట్టండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అండ్ చూసారు కదా, కిచెన్ పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఇదంతా క్లీన్ చేసి వంట చేసేదానికి డైలీ సేమ్గా అవుతూ ఉంటుంది. నేను ఎన్ని తీసినా ఇంకా అలానే ఉంటా ఉంటుంది ఇల్లు. పాప ఉంది కదా, అంత గోల గోల. అసలు బెడ్రూమ్ అయితే ఆ మిక్చరు తిని వస్తువులన్నీ పోసి ఆగమాగం చేసింది. అదంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. మీతో మాట్లాడేటప్పటికే నేను క్లీన్ చేసేసాను. అండ్ నైట్ డిన్నర్లోకి పచ్చెనగపప్పు కూర అండ్ రైస్ కడిగి కొంచెం కడిగి పెట్టాను అనమాట. పచ్చెనపప్పు నానబెట్టాను. ఆ కర్రీ కూడా వీడియో పెడతాను చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. అండ్ డిషెస్ అయితే క్లీన్ సగం చేసి ఒకసారి మళ్ళీ పాప ఏం చేస్తుందా అని చూస్తున్నాను. ఎందుకంటే అండి మొన్న I mean Monday రోజు నా థైరాయిడ్ టాబ్లెట్స్ జెమ్స్ తినట్టు తినేసింది. నాకు చాలా భయం వేసింది, హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాము. అందుకే ఆ రోజు వీడియో ఏం రాలేదు. ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ అండి, నేను వాష్రూమ్కి వెళ్ళాను. మా హస్బెండ్ హాల్లో కూర్చొని టీవీయో ఫోనో చూస్తున్నట్టున్నారు. ఎప్పుడు వెళ్ళిందో వెళ్ళిందండి. అది పైన ఉంటే అందుకొని తీసుకొని ఆ బాటిల్ మూత ఓపెన్ చేసి ఇంకో బెడ్రూమ్లో కూర్చొని తింటుంది. అసలు ఎంత మొత్తం నవ్వింది చాలా మట్టుకి. ఇంక భయం వేసేసి ఇంట్లోనే ఇలా చేయబెట్టంగానే మొత్తం కక్కేసింది. కానీ ఇంకా భయమేసి హాస్పిటల్ తీసుకెళ్తే ఆయన సమ్ ట్యాబ్లె ట్యాబ్లెట్స్ కాదు, అది ఏం కాదు, మరి రియాక్షన్స్ వస్తే తీసుకురమ్మన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ మేము ఇక్కడే ఇంట్లోనే జాగ్రత్తగా కక్కిచ్చేసాం కదా, సో అందుకని జాగ్రత్తగా పాపని కనిపెట్టుకొని ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ వయసులో అంతా ఇలాంటి పనులు ఏవి చూసినా నోట్లో పెట్టుకొని ఆడుతూ ఉంటుంది అలా. సో అందుకని ఇంక చూసుకుంటా పని చేసుకుంటా కూర్చున్నాను. అండ్ నేను తీయటం, తను మళ్ళీ బొమ్మలు తీసుకొచ్చాక సోఫా నిండా పోసింది ఆ మిక్చర్. తినదు కానీ కావాలి కావాలి అని చెప్పి ఇప్పుడు అంటా ఉంటుంది.
ఆ రెండు తన బేబీస్ అంట. ఆ బేబీస్ని నిద్రపుచ్చి వాటికి ఫుడ్ పెడుతుంది. ఇలా ఆడుకుంటానే ఉంది. అండ్ నెక్స్ట్ నేను డిన్నర్ డిన్నర్లోకి పచ్చెనపప్పు అని చెప్పాను కదా, దాంట్లో కొంచెం వెజిటేబుల్స్ కట్ చేసుకుందామని నేను మళ్ళీ అటు వెళ్ళాను అనమాట కిచెన్లోకి. అండ్ ఒకసారి ఇల్లు మొత్తం ఊడ్చేసాను. రోజు ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ ఊడవాలి. పాప బాగా చూసారా చెత్త, డైలీ ఒక టూ త్రీ టైమ్స్ అన్నా ఊడుస్తానమాట. ఇంక నైట్ ఒకసారి పడుకునే ముందు మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసుకొని అప్పుడు పడుకుంటాను. ఎందుకంటే నైట్ మాకు నైట్ మార్నింగ్ చూడంగానే అలా పీస్ఫుల్గా బాగుంటుంది అన్నట్టుగా నేను నైటే క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా మాపింగ్ ఏం పెట్టలేదంటే ఇంకా మాపింగ్కి అంత టైం లేదు, నెక్స్ట్ డే మార్నింగ్ పెడదాంలే అన్నట్టుగా ఇల్లు మొత్తం ఊడ్చేస్తున్నాను. సో ఫైనల్లీ ఇల్లంతా ఊడ్చేసాను. అండ్ బెడ్రూమ్ ఒకసారి చూసేయండి, ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి డైలీ సేమ్. ఎందుకంటే బొమ్మలు అక్కడ ఇక్కడ ఊడుస్తా వేస్తూ ఉంటుంది మంచాల కింద, సోఫాల కింద. అందుకని మొత్తం సర్ది ఊడ్చేదానికి డైలీ ఇంకంత టైం పడుతుంది. ఇంక కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంక ఇల్లు ఊడిస్తే డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అండ్ రైస్ నానబెట్టాను కదా, అవి ఇంకా పెట్టేస్తున్నాను అనమాట పొయ్యి మీద. ఆల్మోస్ట్ టైమ్ నైన్ అయిందండి. అప్పటికే పాపకి ఆకలేస్తుందని ఏడుస్తుంది, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ముందు డిన్నర్కి ప్రిపేర్ చేసేస్తున్నాను. రైస్ పెట్టేశాను. అండ్ కర్రీలోకి పచ్చి పచ్చి పప్పు అండ్ కర్రీ చేయబోతున్నాను. అంటే పచ్చి శనగపప్పు అంటారు కదా, అవి కాక దాదాపు ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. దాంట్లో టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ ఒక ఆలు వేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. మసాలా వేసి చేస్తే. వీడియో కూడా షేర్ చేస్తాను, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను దీంట్లో బ్లాగ్లో అయితే పెట్టట్లేదు, నేను సపరేట్గా వీడియో పెడతాను. అది కూడా మోస్ట్లీ ఈరోజు రిలీజ్ అయ్యేటట్టు చూస్తాను, ఎందుకంటే పాపతో కొంచెం డిలే అవుతుంది వీడియోస్ ఎడిటింగ్ అండ్ పోస్టింగ్ చేయటానికి. చిన్న పాప ఉంటే ఇలానే ట్యాబ్లెట్స్ అవి, ఎందుకంటే అసలు ఎప్పుడూ అలా చేయలేదండి. అది జెమ్స్ తిన్నట్టు దాదాపు ఒక టెన్ టెన్ తిన్ ten or six six to seven ఎన్నో తిందండి. నవలేసింది బాగా ట్యాబ్లెట్స్, చాలా భయం వేసింది. ఆయన సిరప్ అను అదే మోషన్ అవ్వటానికి ఇచ్చినట్టున్నారు. ఇంకా నిన్న ఈవినింగ్ అనమాట. ఇంకా తనకి రియాక్షన్స్ అయితే ఏం రాలేదు, అంత నార్మల్గానే ఉంది దేవుడి దయ వల్ల. చాలా భయం వేసింది. కంపల్సరీగా ఇంకా పాపని ఎదురుగా పెట్టుకొని చేసుకుంటా ఉన్నాను. అన్నీ పైననే పెడతాను. తను ఇంకా చూసారు కదా, మొన్న ఒక వీడియో షార్ట్స్లో పెట్టాను, ఏదన్నా అక్కడ మనము డిష్ వాష్ వాష్ చేసి గిన్నెలు పెడతాం కదా, గిన్నెలు తెచ్చుకొని దాని మీద నుంచొని అందుకోవడానికి ట్రై చేస్తుంది. ఇంక ఈ టైంలో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. బయటికి వెళ్తేనేమో బయట అల్లరి ఎక్కువైపోతుంది, ఇంట్లో ఉంటేనేమో ఇలా చేసేస్తుంది. టీవీ చూడదు, ఫోన్ చూస్తూ ఉంటుంది. ఇంకా అందుకని జాగ్రత్తగా వీడియోస్ అందుకే కొంచెం డిలే అవుతున్నాయండి. బట్ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలా డిన్నర్లోకి వెజిటేబుల్ కట్ చేస్తూ ఒకసారి పాపను అలా చూసుకుంటూ అలా ఇంట్లో పనులన్నీ అలా జరిగిపోతూ ఉన్నాయి. ఈ కర్రీలో ఎప్పుడన్నా రేర్గా చేస్తూ ఉంటా అండి. చాలా రోజులు అయిపోయింది నేను కూడా చేసి. ఎందుకో ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు, ఏమున్నాయో వాటితో చేద్దాం అన్నట్టు అప్పుడు ఇది గుర్తొచ్చిందనమాట. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను వీడియో షేర్ చేస్తాను. మీరు ఎలా చేసుకుంటారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. అలా వెజిటేబుల్స్ మొత్తం కోసేసాను. నెక్స్ట్ ఇంకా కర్రీ కూడా ప్రిపరేషన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నేను స్నానానికి నీళ్ళు పెట్టుకున్నాను, కానీ పాప అప్పటి వరకు అల్లరి చేస్తుంది, అన్నం తింటానే. సో అందుకని పాపకు అన్నం పెడుతున్నాను. పాప ఏడుస్తుందని పాపకు అన్నం పెట్టేశాను. సో అంతే ఈ vlog. Subscribe for more videos. Thanks for the watching. Keep supporting me. Subscribe చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.